హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి Brand New 3BHK ఫ్లాట్స్తో వచ్చామండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. GHMC అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చినట్లయితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఈ ప్రాజెక్టు ఉన్న లొకేషన్ వచ్చేసరికి Injapur, LB Nagar కనెక్టివిటీతో vanasthalipuram పక్కనే ఉన్నటువంటి ఇంజాపూర్లో ఉన్నాము. ఇక్కడ Landmark వచ్చేసరికి APR crystal avenue villas. ఈ అపార్ట్మెంట్కి పక్కనే Euro kids play school ఉంటుంది. ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది, కన్స్ట్రక్షన్ బాగుంటుంది. సపరేట్గా పూజా రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 59 lakhs చెప్తున్నారు. 3BHK brand new flat price వచ్చేసరికి 59 lakhs చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ eminities. ఈ అపార్ట్మెంట్లో ఈచ్ ఫ్లాట్కి 42 sq yds వస్తుంది. Land sharing, UDS. Only 3BHK flats ఉంటాయి ఈ అపార్ట్మెంట్లో. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. GHMC అప్రూవల్స్తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1300 SFT. ఈ వీడియోలో మీకు 2 ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇప్పుడు మీరు చూస్తున్నది west facing flat. West facing ఫ్లాట్లో 2 బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. కామన్ ఏరియాలో బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక బెడ్రూమ్కి కూడా బాల్కనీ అటాచ్ చేశారు. ఇక్కడ మీరు చూస్తున్నది Injapur నుంచి vanasthalipuram వెళ్ళే రోడ్డు. లొకేషన్ వైజ్గా చూసుకుంటే 9 కిలోమీటర్స్ డిస్టెన్స్లో LB Nagar metro station ఉంటుంది. 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అవుటర్ రింగ్ రోడ్ ఉంటుంది. Bongloor exit no 12 వస్తుంది. అండ్ 1 కిలోమీటర్ దూరంలో సాగర్ హైవే ఉంటుంది. అండ్ జస్ట్ 100 మీటర్స్ దూరంలోనే shaheb Nagar vanasthalipuram road ఉంటుంది. ఈ వీడియోలో మీకు shaheb Nagar vanasthalipuram రోడ్డును కూడా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇంకొక ఫ్లాట్ని కవర్ చేస్తున్నామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. ఇక్కడ మీకు shaheb Nagar నుంచి vanasthalipuram వెళ్ళే రోడ్ని కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. అండ్ సరౌండింగ్స్ కూడా కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి పక్కనే విల్లా కమ్యూనిటీస్ ఉన్నాయి, చూడొచ్చు. గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న రోడ్డు వచ్చేసరికి shaheb Nagar Vanasthalipuram road, just 100 metres దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే vanasthalipuram వెళ్తాము, లెఫ్ట్ సైడ్ వెళ్తే సాగర్ హైవేకి రీచ్ అవుతాము. ఇక్కడ నుంచి సాగర్ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. LB Nagar కనెక్టివిటీతో అండ్ vanasthalipuram సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ సాగర్ హైవే కనెక్టివిటీతో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నా కూడా రెస్పాండ్ అవ్వచ్చు.
అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఇక్కడ రెండు ఫ్లాట్స్లో కూడా సపరేట్గా పూజా రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్స్ చాలా స్పేషియస్గా ఉంటాయి, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది అండ్ కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. ఓన్లీ 3 BHK flats ఇక్కడ సేల్కున్నాయి. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1300 SFT. Price వచ్చేసరికి 59 lakhs చెప్తున్నారు, including all amenities. Registration and GST charges extra ఉంటాయి. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైట్లు, ఇమీడియట్గా Registration చేసుకోవచ్చు. ఆల్ మేజర్ బ్యాంక్స్లో కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మీరు ఫ్లాట్స్లో బెడ్రూమ్స్ కూడా చూడొచ్చు, స్పేషియస్గా ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసరికి Shaheb Nagar bank colony near APR crystal avenue villas project, Injapur. ఒకసారి మన ప్రాజెక్ట్ ఎలివేషన్ కూడా కవర్ చేద్దాము. ఇది appartment ఎలివేషను. 420 స్క్వేర్ యార్డ్స్లో ఈ appartment కన్స్ట్రక్ట్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ ఉన్నాయి. ఓన్లీ 3 BHK flats ఉంటాయి. ఇక్కడ మీకు మెయిన్ రోడ్డు కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. షాహెబ్ నగర్ నుంచి vanasthalipuram వెళ్ళే రోడ్డు ఇది. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా 42 square yards land sharing వస్తుంది. 42 గజాలు UDS వస్తుంది. Amenities వైజ్గా చూసుకుంటే Lift ఫెసిలిటీ ఉంటుంది, power backup, car parking, bore water, Manjeera water, CC camera surveillance ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ కాల్ చేయండి. డైరెక్ట్ బిల్డర్స్ నెంబర్స్ ప్రొవైడ్ చేశాము. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.